అరవై సంవత్సరాల పరిపాలన కాంగ్రెస్ హయాం పరిపాలించినప్పుడు కరెంటు కోతలు కనిపిస్తూ ఉన్నది. సో కనిపించిన అంటే మళ్ళీ ఈ కా మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇరవై నాలుగు గంటలు దృష్టిలో పెట్టుకొని ఇరవై నాలుగు గంటలు సమస్య లేకుండా, కరెంట్ సమస్య లేకుండా kcr గారు చేసిన దాఖలు కనిపిస్తూ ఉన్నది. మందు మళ్ళీ ఎలక్షన్ వచ్చిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఇది పదిహేను నెలల కాలంలో కరెంట్ షార్టేజ్ వచ్చిందంటే ఎందుకు వచ్చిందని అనుకుంటున్నారు?
అన్న, మనము జనరల్గా తెలంగాణ ఉద్యమము ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం జరిగిందే మనకు నీళ్లు, నిధులు, నియామకాలు. అప్పుడు చూసుకుంటే గత గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో అంటే మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఉమ్మడి రాష్ట్రంలో చూసుకుంటే వాళ్ళు ఇచ్చే నాలుగు గంటల కరెంటుకి అది ఏ రాత్రి వస్తుందో తెలియదు, ఏ టైంకి వచ్చేది తెలియదు. పాము కాటుతోటి, విద్యుత్ కరెంట్ షాక్లతోటి, అదేవిధంగా రకరకాల మరణాలు, రైతుల మరణాలు చూసినాం మనం. ఏ టైంలో వరాల పంటి పోయినప్పుడు చనిపోయిన దాఖలాలు చాలా విపరీతంగా ఉన్నాయి. రాత్రి పన్నెండు గంటలకు ఇడిచిపెట్టేది కరెంటు, లేకపోతే మధ్యరాత్రి రెండు గంటలకు, మూడు గంటలకు అట్లా ఎప్పుడు వచ్చిపోయేది తెలియదు కరెంటు. నాణ్యమైన కరెంట్ ఎక్కడ కూడా ఇయ్యలేదు. దానివల్ల విపరీతమైన మరణాలు జరిగినాయి. కాబట్టి మనం మన తెలంగాణ సాధించుకున్న తెలంగాణలో రైతుకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వకపోతే మనం ఇంకెందుకు అని చెప్పేసి ఒక దృఢమైన సంకల్పంతో kcr గారు హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ప్రతి రైతుకి నాణ్యమైన విద్యుత్తు, అది ఇరవై నాలుగు గంటల విద్యుత్తు పారిశ్రామికులకు ఇవ్వాలి, రైతులకు కూడా ఇవ్వాలి అని చెప్పేసి ఇది బృహత్తరమైన కార్యక్రమం తీసుకొని గతంలో రెండు వేల ఇరవై రెండు వేల పద్నాలుగుకి ముందు దాదాపుగా ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మెగావాట్ల విద్యుతే ఉండే మన దగ్గర తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ కొత్తలో. దాన్ని kcr గారు ఈ పదేళ్ల కాలంలోనే దాదాపుగా పంతొమ్మిది వేల మెగావాట్లకు పెంచిండు. అంటే ఎంత ఘనమనీయమైన మార్పులు తీసుకొచ్చిండు. ఓ రైతుకి విద్యుత్ ఉన్నదనుకోండి, మన వ్యవసాయం పంటలు ఎక్కువ దిగుబడి వస్తుంది, అదేవిధంగా దానికి మెరుగైన ఇంకా ఇంకా ఫలితాలు వస్తాయి. కాబట్టి ఇదే ఉద్దేశంలో భాగంగానే విపరీతమైన ప్రయత్నం చేసి భద్రాద్రి కొత్తగూడెంకు సంబంధించిన థర్మల్ ప్రాజెక్టు దాన్ని నాలుగు వేల మెగావాట్లతోటి, అదేవిధంగా మన యాదాద్రి భువనగిరికి సంబంధించిన ఐదు వేల మెగావాట్లు, సోలార్ ద్వారా దాదాపుగా ఏడు వేల మెగావాట్లకు పెంచిండు ఆయన. అంటే ఒక పని చేసేటోడు ఉన్నాడు అనుకోండి, ఆ విద్యుత్ ఆ విధంగా ఉంటుంది. ఇవాళ ఇప్పుడు అప్పుడేమో పంతొమ్మిది వేల మెగావాట్లు ఇచ్చిన kcr ఇవాళ సడన్లీ మరి విద్యుత్ ఎడువైంది అనేది అర్థం కాని పరిస్థితిలో ఉన్నది తెలంగాణ. అంత ఉల్టా పల్టా అగమ్య గోచరంలో పరిస్థితి ఉన్నది.
ఓకే, కానీ ఇక్కడ కనిపిస్తూ ఉన్నది కదా పదివేల కోట్లు అవినీతి జరిగిందని కూడా కనిపిస్తూ ఉన్నది కదా. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రం విద్యుత్ ఒప్పందంలో యాద్రా యాదాద్రి, భద్రాచలము ఇవన్నీ ప్లాంట్లలో కూడా అవినీతి జరిగిందని కూడా చెప్తా ఉన్నారు.
ఆ సిగ్గులేని నీతి మాలిన రాజకీయ వాళ్ళంతా డైవర్ట్ పాలిటిక్స్లో చేస్తారు అంతే. ఇప్పుడు పొద్దుగాల లేస్తే kcrకి సంబంధించిన ఏం కనబడుతుంది జనాలకు? కరెంటు కనబడుతుంది, నీళ్లు కనబడుతుంది, Rythubandhu రూపంలో kcr కనబడతాడు, ఇంకేదో రైతులకు ఏం కావాలో దా రూపంలో కనబడతాడు. ఇప్పుడు kcr మీద అబండం మోపాలంటే ఏం చేయాలి? అరే కరెంట్ ఇచ్చే kcr మొత్తం నాశనం చేసిండు అని చెప్పి అనాలి. మరి దాని మీద విజిలెన్స్ కమిషన్ కూడా వేసారు కదా వీళ్ళు.
విజిలెన్స్ కమిషన్ వేసిర్రు, దాని మీద ఒక సిట్టింగ్ జడ్జి తోటి కూడా వీళ్ళు విచారణ జరిపారు. ఏడబోయింది ఏడబోయింది kcr అవినీతి చేసిండే అనుకో, మరి ఏమైంది? నీ ప్రభుత్వం ఉన్నది, నీ యొక్క లాండ్ ఆర్డర్ వ్యవస్థ ఉన్నది, నీ దగ్గర పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నది, నీ దగ్గర సిబిఐ, ఏసీబీ, IT అన్నీ ఉన్నాయి కదా, మరి చేయొచ్చు కదా. దాంట్లో ఎటువంటి రూపాయి లేదు, ఎటువంటి ఎక్కడ కూడా లావాదేవీలు జరగలేదు, ఎక్కడ స్కామ్ జరగలేదు. అదంతా ఉత్త కథ, ఉత్త కథ. ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం సంబంధించిన థర్మల్ ప్రాజెక్టు ద్వారానేమో ఐదు వేల మెగావాట్లు సృష్టించిండు, మరి యాదాద్రి ద్వారానేమో ఐదు వేల మెగావాట్లు సృష్టించిండు, సోలార్ ద్వారా ఐదు వేల మెగావాట్లు, ఇంకా రకరకాల కాళేశ్వరం ప్రాజెక్టు కింద కూడా మనకు మే విద్యుత్ ఉత్పాదక కేంద్రం ఉన్నది. రకరకాలుగా జనాలకు, రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుందని ఆలోచించి ఒక చిత్తశుద్ధితోటి సంకల్పంతో ఆయన పనిచేస్తే ఆయన మీద అబండాలు మోపి జనాలలో kcrని పలచన చేద్దామని చెప్పేసి వీళ్ళు ఆలోచించారు. అది తగదా? అది కరెక్ట్ అవుతుందా? రైతులకు తెలియదా? ఇవాళ ఇదే మైక్ పట్టుకొని మనం పోదాం, పొలాల కాడికి పోదాం, ఇరవై నాలుగు గంటల కరెంటు గతంలో ఇచ్చిన రైతులకు ఇవాళ ఎందుకు వస్తలేదు అని చెప్పి రైతును అడుగుదాం. ఈ దొంగలు దగులుబాజీ మాటలు, ఈ చి వీళ్ళకు కనీస అవగాహన లేదు, ఏమి లేదు. అసలు మనకు సర్ప్లస్ పవర్ ఎంత ఉన్నదో తెలియదు వీళ్ళకు, అసలు సర్ప్లస్ పవర్ ఎంత ఉన్నదో తెలియదు. స్కామ్ల గురించి మాట్లాడతారు, ఏమున్నాయి స్కాములకే అడ్రస్ కాంగ్రెస్, స్కాములకు అడ్రస్ స్కా స్కామ్ గ్రేస్ అని చెప్పేదే కాంగ్రెస్కు ఒక పెద్ద పేరున్నది. వీళ్ళు తీసుకుపోయి kcr అంటే ఇప్పుడు kcr తప్పు చేసే ఉంటే నువ్వు వేసిన విజిలెన్స్ కమిషను, నువ్వు చేసిన కమిటీలో ఎటువంటి ఏం తేలలేదు కదా. తేలనప్పుడు ఎట్లా అంటావు రాబాయి లుచ్చా, నువ్వు స్కామ్ చేసిన ఎట్లా అంటావు నువ్వు, ఎట్లా అంటావు?
అంటే పది సంవత్సరాల్లో ఇరవై నాలుగు గంటలు పాసిబుల్ అయిన కరెంటు ఇప్పుడు ఎందుకు షార్టేజ్ వచ్చిందంటే ఏమని సమాధానం చెప్తారు?
అన్న
అంటే అవగాహన లేకనా లేదంటే ఎట్లా?
పాలన చేతగాక, ఇంట్రెస్ట్ లేక, అసలు కరెంట్ ఏడు నుంచి వస్తుందో కూడా తెలియదు వాళ్ళకు.
ఓకే,
నాణ్యమైన కరెంట్ ఏ విధంగా ఇవ్వాలన్నా తెలియదు. ఇప్పుడు నాణ్యమైన కరెంటు అప్పుడేమో two phase, single phase, three phase అని వచ్చేటి, ఇప్పుడు లేదు నాణ్యమైన కరెంటు బరాబరు.
అవును,
అసలు ట్రాన్స్ఫార్మర్ల కాలడమే లేదు ఎక్కడ.
ఓకే.
ట్రాన్స్ఫార్మర్లు కాదు, మోటార్లు కూడా కాలట్లేదు. kcr వచ్చిన తర్వాత దాదాపుగా పది లక్షల మోటార్లు మన ట్రాన్స్ఫార్మర్లు ఎక్కువ వచ్చినాయి మన తెలంగాణలో. అదేవిధంగా బోర్ పంపులు పంపులు బోర్లు కూడా వేసారు రైతులు, చాలా ఎక్కువ రైతులు వేసారు. అనంటే గ్రౌండ్ వాటర్ పెరిగింది, విద్యుత్ వినియోగం పెరిగింది, విద్యుత్ సరఫరా పెరిగింది. కాబట్టి రైతులకు నమ్మకం వచ్చింది, మనం ఏం చేసినా కూడా రేపటి రోజున మనకు బాగుంటుంది అని చెప్పేసి వాళ్లకు kcr గారి మీద నమ్మకం రావడంతో ఆ ఆ కార్యక్రమం బృహత్తరంగా ముందుకు పోయింది. కానీ వీళ్ళు కనీసం దాన్ని kcr గారు సృష్టించిన ఒక రోడ్ని కంటిన్యూ చేయలేని దరిద్రులు, ఈ దద్దమ్మలు ఇవాళ kcr గారు దాంట్లో కరెంటు విషయంలో అవినీతి చేసిండని మాట్లాడడం అనేది చాలా దుర్మార్గము. వీళ్ళే వీళ్ళే రేపటి రోజున వీళ్ళు ఇప్పుడు చేస్తున్న దుర్మార్గాలు, దర స్కాములు అవన్నీ మా దగ్గర ఉన్నాయి చిట్టా. రేపటి రోజున మేము మాకు గవర్నమెంట్ వచ్చిన తర్వాత నాటి విద్యుత్ శాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారి దగ్గర ఉన్నది. వీళ్ళు ఇప్పుడు వచ్చిన తర్వాత ఏం చేస్తుర్రు విద్యుత్ శాఖలో అనేది ప్రతిదీ ఆయన దగ్గర ఉన్నది. రేపటి రోజున మేము కూడా చెప్తాం కదా, మా లెక్కలతో సార్ బయట పెడతాం కదా, అప్పుడు చెప్పు తీసుకొని కొట్టినట్టు అవుతుంది గాడిదలకు.
కానీ మీ గవర్నమెంట్ అంటే గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ హయాంలో ఎఫ్ఆర్బిఎం పరిమితికి మించి ట్వంటీ పర్సెంట్ ఉంటే ఇరవై ఏడు పర్సెంట్ వరకు తీసుకెళ్లారంటూ కూడా ఒక ఆరోపిస్తా ఉన్నారు. దీనికి ఎట్లా చూస్తారు? అంటే జరిగి ఉంటుంది కదా ఇది.
అనా నీకు ఆర్బీఐ లెక్కలు చెప్తున్నాయి, ఆర్బీఐ లెక్కలే చెప్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర గత ప్రభుత్వం ఎఫ్ ఎఫ్ఆర్బిఎంకి లోబడే అప్పులు తీసుకున్నదని చెప్పేసి. ఇప్పుడు గత ప్రభుత్వము తొమ్మిది సంవత్సరాల తొమ్మిదిన్నర సంవత్సరాలలో దాదాపుగా ఏడు లక్షల కోట్లు అప్పు చేసిర్రని ఈ రాహుల్ గాంధీ వచ్చి మాట్లాడిండు. మరి వచ్చిన పదిహేను నెలల్లోనే వీళ్ళు ఒక లక్ష యాభై వేల కోట్లు అప్పు చేసిర్రు. మరి ఏడబెట్టిర్రా? మేము అనేది అది. ఇప్పుడు kcr గారు అప్పు చేసి రైతులకు Rythubandhu ఇచ్చిండు, రెండు వందలు ఉన్న పెన్షన్లు రెండు వేలు చేసిండు, మా కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, అదేవిధంగా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు, ప్రతి ఎకరాకు నెర్రలు బారిన నేలకు కూడా నీళ్లు తీసుకొని ఇచ్చిండు, ఆసరా పెన్షన్లు ఇచ్చిండు, రకరకాల రైతు బీమా ఇచ్చిండు. ఇంకా చూసుకుంటూ పోతే ప్రతి జిల్లాకి కలెక్టర్ ఆఫీసులను కట్టిండు, మెడికల్ కాలేజీలను కట్టిండు, ఇంకా రకరకాల వినూత్నమైన ప్రయోగాలతోటి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని నెంబర్ వన్ చేసిండు. నువ్వు తీసుకొచ్చ తీసుకొచ్చిన లక్ష యాభై వేల కోట్లతోటి ఏం పీకినావు, ఏం పీకి కట్టలు కట్టినావు అంటున్నాం మేము. ఏం పీకినావు? దున్నపోతులు లెక్క తిని మొత్తం అడ్డగాడిదల లెక్క మేసి పందికొక్కు లెక్క జూరి తెలంగాణను మొత్తం కుక్కలు చెప్పిన ఇసుకరా ఇస్తరాకు చేసిళ్ళు. ఇవాళ రైతులు అరిగోసపడుతుర్రు, చెప్పు తీసుకొని కొడతారు కదా వీళ్ళను. నువ్వు లక్షా డెబ్బై యాభై వేల కోట్లు అప్పు తీసుకొచ్చి ఇవాళ ఏం మంచి పని చేసినావు?
ఓకే.
రైతులకు Rythubandhu ఇయ్యనే చేతగాని నువ్వు ఇవాళ kcr కు ఎఫ్ఆర్బిఎం గురించి మాట్లాడతావు. ఎఫ్ఆర్బిఎం అంటే ఫుల్ ఫామ్ ఎరికైనా వీరికి?
రేవంత్ రెడ్డికి.
ఎఫ్ఆర్బిఎం అంటే ఫుల్ ఫామ్ ఎరికైనా వాళ్ళకు? అసలు ఎఫ్ఆర్బిఎంని ఎవరు దానికి ప్రొసీడింగ్ ఇస్తారు ఏందనేది తెలుసా వాళ్ళకు? కనీసం అవగాహన లేక దద్దమ్మ లెక్క వ్యవహరించి ఇయ్యాల ఎట్లా పడితే అట్లా kcr మొత్తం తిన్నాడు, దోచుకున్నాడు, అది ఇదని మాట్లాడుతుర్రు. అరే భాయ్, kcr తింటే తిన్నాడు అని చెప్పేసి నిన్ను ఇలా కూర్చోబెడితే నువ్వేం చేస్తావు రా నాయనా? పదిహేను నెలల కాలంలోనే లక్ష యాభై వేల కోట్లు తీసుకొచ్చి ఏం చేసినావు? ఏం చేసినావు? మా అమ్మ అమ్మ యొక్క అక్కలు అడుగుతా ఉన్నారు, నువ్వు మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పినావు, ఎక్కడిచ్చినావు? రెండు వేల పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చెప్పి ఇస్తా అని చెప్పినావు, ఏ ఇచ్చినావా? వికలాంగులకు మూడు వేల నుంచి ఆరు వేలు పెంచుతా అన్నావు, ఇచ్చినావా? నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా ఉన్నావు, ఇచ్చినావా?
కానీ వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో కొన్ని కొన్ని అమలు అవుతా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉన్నది కదా. బస్సు పథకం కావచ్చు, లేదంటే మహిళలకు ఇరవై ఐదు వందలు కావచ్చు, కరెంటు బిల్లులు కావచ్చు, ఐదు వందలు గ్యాస్ కావచ్చు, ఇవన్నీ వాళ్ళు చెప్పుకొస్తున్న విషయము. సో దీనికి ఎట్లా చూస్తారు?
అదంతా ఒకటే గ్యారంటీ. ఒక్క వీళ్ళు చేసింది మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చిళ్ళు. ఫ్రీ బస్సు ద్వారా ఎంత ఘన ఘనంగా ఇక్కడ తెలంగాణలో జరుగుతుందో ప్రతి ఒక్కరికి ఎరికే దాని గురించి. ఫ్రీ బస్సు గురించి మహిళలకు ఇస్తే ఏ ఒక్క మహిళ నా యొక్క ఆడపడుచులు తెలంగాణ ఆడపడుచులు సంతోషంగా లేరు. వాళ్ళకి ఇస్తాన ఇరవై ఐదు వందలు ఇయ్యలే నువ్వు, గ్యాస్ ఫ్రీ ఇస్తానని చెప్పిన ఐదు వందల రూపాయల సబ్సిడీ ఏమో ఇస్తానని అన్నారు. ఎవరికి ఎంతమందికి పడ్డది? ఇంకేం చేసినావు? ఏది లేదే.
రెండు ఎకరాలకు సంబంధించిన rythubharosa అనేది వచ్చింది. దానికంటే ముందు కూడా ఒక ఏడాది ఎడగొ ఎగ్గొట్టిండు. దానికంటే ముందు kcr గారే నిల్వ ఉంచిన ఏడు వేల కోట్ల రూపాయలను రిలీజ్ చేసిండు. ఆ తర్వాత నువ్వు పదిహేను పదిహేను వేల రూపాయలు ఇస్తాను, కానీ అది కూడా వీళ్ళు పన్నెండు వేలకే పెంచి ఇస్తా అని చెప్పిండు. అది కూడా సగానికి ఎగ్గొట్టిరు, కనీసం రెండు ఎకరాల వరకే వస్తుంది. రైతు బీమా, rythubharosa అని అన్నారు, ఏది ఇచ్చిర్రు వీళ్ళు? rythurunamafi అన్నారు. దాదాపుగా ఒక ఊళ్ళోకి పోతే యాభై శాతం మంది రైతులకు కూడా రుణమాఫీ కాలేదు. ఇప్పుడు kcr అప్పు చేసిండు అప్పు చేసిండు అని మాట్లాడుతారు దున్నపోతులారా. మేము ఒకటే చెప్తున్నాం, kcr అప్పు చేసి తెలంగాణ రైతులను దేశంలోనే నంబర్ వన్ చేసిండు. kcr అప్పు చేసి తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యోగులకు ఏ రాష్ట్రంలో లేని ఉద్యోగ వేతనాలు ఇచ్చిండు. kcr అప్పు చేసి ఏ రాష్ట్రంలో లేకు లేని విధంగా ఆసరా పెన్షన్లు పెంచి రెండు వేల రూపాయలు ఇచ్చిండు. kcr అప్పు చేసి రైతులకు రుణమాఫీ చేసిండు. kcr అప్పు చేసి రైతు రుణ రైతు బీమా కింద ఒక్క గుంట ఉన్న రైతు చచ్చిపోతే కూడా ఐదు లక్షల రూపాయలు ఇచ్చిండు. kcr అప్పు రకరకాలు ఇలా చెప్పుకుంటా పోతే పొద్దుటి నుంచి సాయంత్రం వరకు చెప్పొచ్చు kcr చేసినది.
కానీ ఇక్కడ ప్రధానంగా ఎస్ఎల్
వీళ్ళు వీళ్ళు లక్షా యాభై వేల కోట్లు తీసుకొచ్చి చేసింది ఏంది అని అంటే, పొద్దున ఈడ హైదరాబాద్లో ఫ్లైట్ ఎక్కాలి, ఢిల్లీలో దిగాలి, సాయంత్రం ఆడ ఈ తీసుకొచ్చిన మూట మొత్తం తీసుకుపోయి ఆడ అప్పచెప్పాలి, మళ్ళీ ఆడ ఎక్కాలి, మళ్ళీ ఎక్కడ దిగాలి. వీళ్ళు వచ్చిన పదిహేను నెలల్లో దాదాపుగా నలభై సార్లు పోయినాడు revanthreddy. ఇవాళ కూడా పోతుండంట. నీకేం పనే ఢిల్లీలో, నీకేం పని? ఏమైనా రూపాయి తీసుకొచ్చినావా? కేంద్రంతో మాట్లాడి ఏమైనా సపరేట్గా నిధులు ఏమైనా పట్టుకొచ్చినావా? సిగ్గు శరం లేదు ఈ దున్నపోతులకు. ఇవాళ నీకు సంబంధించిన గురువు గారే కదా పక్క రాష్ట్రంలో సీఎంగా ఉన్నాడు. ఆనాడు తెలంగాణ రాష్ట్ర విభజన చట్టంలోనే ఉన్నది, విభజన చట్టంలోనే ఉన్నది. భద్రాచలంకు సంబంధించిన అక్కడ పద్నాలుగు పన్నెండు గ్రామాలను గుంజుకున్నారు వాళ్ళు, సీలేరు ఎగువ సీలేరుకు సంబంధించిన గ్రామాలను. దాని గురించి మాట్లాడు. మనకు రావాల్సిన మనకు రావాల్సిన మన నిధుల గురించి మాట్లాడు, కోచ్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడు, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడు.
నిధుల గురించి
ఏది కూడా ఒక్కటి అంటే ఒక్కటి రిప్రజెంటేషన్ ఇచ్చినట్టు దాఖలాలు లేవు. కాళేశ్వరం ప్రాజెక్టుకి జాతీయ హోదా ఇస్తా అని చెప్తున్నారు మరి వాళ్ళు, కాంగ్రెస్ మన బీజేపీ వాళ్ళు చెప్తున్నారు. దాని గురించి ఒక్కడైనా రిప్రజెంటేషన్ ఇచ్చిండా? పోతుర్రు ఇలా ఇక్కడ ఎక్కుతురు, ఆడ దిగుతురు, ఆడ ఎక్కుతురు, ఈడ దిగుతురు తప్ప వీళ్ళు చేసేది ఏం లేదు. ఉత్త ఉత్త డొల్ల కథ. వీళ్ళకి ఏమొస్తుందని కనీసం ఒక ఇంగ్లీష్లో మాట్లాడలేరు, హిందీలో మాట్లాడలేరు. పోనీ ఆ బ్యూరోక్రాట్స్ ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్ అడ్వైజర్లు తీసుకుందామన్నా కూడా వాళ్ళతోటి మాట్లాడరు, వాళ్ళతో లొల్లి పెట్టుకుంటాడు వాడు.
ఎందుకు ట్రోల్ అవుతా ఉన్నాడు? ఒక ముఖ్యమంత్రిగా హోదాలో ఉండి కూడా revanthreddy అనే చాలా మంది గుర్తించరు, గుర్తిస్తలేరు. ఎందుకు ఎందుకనేసి
అన్న ఒక మంచి పని చేస్తే ఎవడన్నా గుర్తుపెట్టుకుంటారన్నా. ఒక మంచి పని, ఏ మంచి పని చేసిండు అన్న ఆయన? కనీసం వాళ్ళ ఇంట్లో పని చేసే డ్రైవర్లకు కానీ, వాచ్మెన్లకు కానీ, ఇంట్లో క్లీనర్లకు కానీ ఎవ్వరికి కూడా ఆయన పని మర్చిపోయారు, ఆయన పేరే మర్చిపోయారు, పేరు మర్చిపోయారు.
ఓకే
ఎవడు గుర్తుపెట్టుకోడు, గుర్తుపెట్టుకోండి మీరు, ఎవ్వడు గుర్తుపెట్టుకోడు ఆయనను. రేపటి రోజున కాలగర్భంలో కలిసిపోతాడు, కాలకేయుడు లెక్క తప్ప ఆయన పేరు ఎవ్వడు గుర్తుపెట్టుకోడు. ఎందుకు గుర్తుపెట్టుకోడు చెప్పు?
kcr పేరు యా తెలంగాణ రాష్ట్రము ఈ యొక్క గడ్డ ఉన్న రోజులు ఆయన పేరు గుర్తుంటుంది. తెలంగాణ రాష్ట్రం సాధించినోడు కాబట్టి, సాధించిన తెలంగాణని దేశంలోనే నెంబర్ వన్గా నిలబెట్టాడు కాబట్టి ఆయన పేరు గుర్తుంటుంది. ఇలా ఆయన పేరును చెరగొడతా, నా పేరు నిలబెడతా అని అనుకుంటాడు. కానీ ఇవాళ ఈయన పేరు స్వయాన వాళ్ళ మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళకి సంబంధించిన నాయకులు, జర్నలిస్టులు ఎవ్వరు కూడా గుర్తుపెట్టుకుంటారు. అసలు revanthreddy సీఎం అంటే ఎవరో తెలియదు వాళ్ళకు. ఆ పరిస్థితి ఆయన తెచ్చుకున్నాడు.
కానీ ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఎస్ఎల్బిసి విషయంలో ఇప్పటికీ పదిహేను పదహారు రోజులు అవుతా ఉన్నది. సో ఇప్పటికి కూడా బాడీలు కనిపించని ఆచు కనిపిస్తూ ఉన్నది. సో ఎందుకు ఫోకస్ చేయట్లేదు అంటే ఏమని చెప్తారు కాంగ్రెస్ నాయకులు?
వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళకి అవసరం లేదు.
ఓకే,
వాళ్ళకి ఏం అవసరం అన్న? వాళ్ళకి ఏం అవసరము? ఆడికి బోతుళ్ళు ఒక ఒక మంత్రి ఏమో ఫ్లై చాపర్ ఎక్కుతుండు, ఆడ దిగుతుండు. ఇంకో మంత్రి ఏమో చేపల పులుసు తింటుండు. ఒక మంత్రి ఏమో ఉత్తమ్ కుమార్ రెడ్డి చాపర్ ఎక్కుతుండు, ఆడ దిగుతుండు. కోమటిరెడ్డి వెంకటరేమో చేపల పులుసు తింటుండు. తప్ప వీళ్ళు చేసింది ఏమీ లేదు. ఉత్తదే పోయి ఒకడేమో నీళ్ళల్లో వాటర్ కలిసిందని ఒకడు అంటాడు, ఒకడు పెట్టి ఆడు ఇంట అంటాడు, సౌండ్ పెట్టి ఏదో ఏమి వినపడుతుంది ఆడికి పోయి. అరే బాబు, దానికి సంబంధించిన టెక్నీషియన్స్ వేరే ఉంటారు, దానికి సంబంధించిన నిపుణులు వేరే ఉంటారు, వాళ్ళని తీసుకురావాలి. అలా తీసుకొచ్చి వాళ్ళకి సంబంధించిన ఆ యొక్క మరమ్మతులు, ఆ యొక్క ప్రమాదం ఎక్కడ జరిగిందో దాన్ని చూసి వాళ్ళని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. కానీ వీళ్ళకి ఏది ఇంట్రెస్ట్ లేదన్న. ఎస్ఎల్బిసి అని అంటే కూడా వాళ్ళకి తెలియదు, దాని గురించి అవగాహన లేదు, అది ఎప్పుడు స్టార్ట్ అయిందో తెలియదు, దానికి పునాదులు ఎప్పుడు పడ్డాయో తెలియదు, అది ఏ గవర్నమెంట్లో మొత్తం నాశనం చేసిండు అనేది కూడా తెలియదు, kcr వచ్చిన తర్వాత ఎన్ని కిలోమీటర్ తవ్విండు అనేది కూడా వాళ్ళకి తెలియదు. కానీ వీళ్ళు kcr మీద దుమ్మెత్తి పోయాలి. కానీ జనాలకు తెలుసు కదా kcr ఏం చేసిండని తెలుసు కదా. అరే భయ్, kcr తప్పు చేసిండు కాబట్టి kcr ఇంట్లో కూర్చోబెట్టిరన్నా. సరే kcr తప్పు చేసిండే అనుకో, ఇంట్లో కూర్చోబెట్టి నువ్వేం చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు అంటున్నా.
అంటే రాబోయే రోజులలో మళ్ళీ ఇదే ముఖ్యమంత్రిని ఇంటికి పంపించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నదా? ప్రజల్లో అంత వ్యతిరేకత కనిపిస్తుందా?
అన్న చాలా సున్నితంగా తిరస్కరిస్తారు. నేను నీకు ఇంకో గమ్మత్ చెప్పనా, revanthreddy చాలా తెలివి కల్లోడు, చాలా తెలివి కల్లోడు.
ఓకే,
రేపటి రోజున ఆయన ఉండడు, నిలబడడు. అరే నాయన నేను నిలబడితే నన్ను కొడతారు. నేను మొన్న ఎస్ఆర్ నగర్లో ఒక సెలూన్కి పోయినా. ఎస్ఆర్ నగర్లో ఒక సెలూన్కి పోతే ఆ సెలూన్ యజమాని దాంట్లో పని చేసుకునే వాళ్ళు కొడంగల్ వాళ్ళు ఉన్నారన్న. కొడంగల్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. కటింగ్ చేసుకుంటా ఆయనతోటి మాట్లాడితే నేను అంటుండు, గంట సేపు కేటాయించినాం కదా, గంట సేపు కేటాయించినప్పుడల్లా ఆయన తిడుతుండు, ఈ ఎక్కడ దరిద్రుడు నాయన, మేము ఎక్కడి నుంచి పట్టుకొచ్చిన మా బంగారం లాంటి పట్నం నరేందర్ రెడ్డిని మేము ఒడగొట్టుకొని ఈ దున్నపోతుని తెచ్చుకుంటే ఆడదంతుండు మమ్మల్ని తప్ప ఏం లేదు అని అంటుండు. అరే ఎక్కడ ఫ్యాక్టరీ పెడతాడట కదనే మీ దగ్గర అని అంటే, ఇది ఎవరికి కావాలన్న ఫ్యాక్టరీ, ఆయనకు సంబంధించిన వెయ్యి ఎకరాలు ఉన్నదన్న పక్కకు దాంట్లో పెట్టుకోమని చెప్పి ప్రధాన అంటుండు ఆయన తెలివిగా. వీడు సొంత నియోజకవర్గానికే అభివృద్ధి చేసుకోలేనోడు దేశాన్ని రాష్ట్రాన్ని ఏం ఉద్ధరిస్తాడన్న వీడు? దేనికి అవసరమా? తెలంగాణ రాష్ట్ర కీర్తి ప్రతిష్ట గల రాష్ట్రం ఇది, ఈ చరిత్ర గల రాష్ట్రము. ఒక ముఖ్యమంత్రిగా ఏడికి పోతే ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఏం చెప్పాలి?
ఎక్కడికి పోయినా kcr తిడతాడు ఆయన, ఎక్కడికి పోయినా kcr తిడతాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ మనవని బర్త్డే అవుతా అంటే కూడా ఏ kcr తిడతాడంట. అరే బర్త్డే కాడ కేక్ కట్ చేస్తా అంటే kcr తిట్టుడేంది చెప్పు?
అవును.
అది ఎక్కడి సంస్కృతి, ఎక్కడి సంస్కృతి? ఇంత దరిద్రపు ఆలోచనలో ఉన్నాడు, మొత్తం భ్రమలో ఉన్నాడు ఆయన. ఏం చేస్తున్నాడు ఆయనకు అర్థం కాని పరిస్థితి. ఏం చేయ ఆయనకు తోస్తలేదు, తోస్తలేదు. ఎవరినైనా అడ్వైస్ తీసుకుందామంటే ఆయనకి ఏం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన చేసేది ఒకటే, నా సీటు ఎటు జరగకుండా సీటు మీదనే కూర్చుంటుండు, పక్కకు పోతే ఇంకెవడన్నా కూర్చుంటాడేమో అని చెప్పేసి.
కానీ ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇప్పుడు ఏ ఏమని కనిపిస్తా ఉన్నది మొత్తానికి, పార్టీలో నువ్వా నేనా నువ్వా నేనా అన్నట్టుగా కనిపిస్తూ ఉన్నది మొత్తానికి కాంగ్రెస్ పార్టీ అంటే వర్గంలో. కానీ రాబోయే రోజులలో ధర్మపురి అరవింద్ ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, ఏమని, రాబోయే రోజులలో మేము బీజేపీలో తప్పకుండా revanthreddy గారిని ఆహ్వానిస్తాము అన్నట్టు కూడా చెప్తా ఉన్నాడు. అంటే వెళ్ళే అవకాశాలు ఏమైనా కనిపిస్తా ఉన్నదా ఈ మూమెంట్ చూస్తూ ఉంటే?
ఇప్పుడు హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఆయన కాంగ్రెస్లో ఉన్నారనుకుంటారా మీరు? ఆయన బీజేపీ మనిషి, ఆర్ఎస్ఎస్ మనిషి. ఎట్ the same time నాడు ఎంపీ ఎలక్షన్లలో కూడా ఎనిమిది మంది ఎం ఎంపీలను ఆడు గెలిపించిండు, డమ్మీ అభ్యర్థులను పెట్టిండు, కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళని డమ్మీలను పెట్టి ఆ బీజేపీ వాళ్ళని గెలిచేటట్టు చేసిండు.
అవును.
అదే ఎనిమిది మంది కాంగ్రెస్ వాళ్ళు గెలిచి ఉంటే ఇవాళ ప్రధానమంత్రి మూడవునా మూడవునా
కానీ ఇక్కడ ఒకటి, నరేందర్ రెడ్డి ఓడిపోవడానికి కారణం కూడా revanthreddy ప్రచారమే మైనసే కనిపిస్తున్నట్టు కూడా చెప్తా ఉన్నారు.
పదివేల శాతమే నీకు వాడు ఏడ ప్రచారం చేస్తే ఆడ బీజేపీ గెలుస్తుంది, నీకు అర్థమైతలేదు. revanthreddy ఏడ ప్రచారం చేస్తే ఆయన ఎవరికి క్యాంపెయిన్ చేస్తుండో అర్థం కాని పరిస్థితి. మహారాష్ట్రలో తిరిగిండే, బల్పం కట్టుకుని తిరిగిండు. మహారాష్ట్రలో ఒక ఏరియా విదర్భకు సంబంధించిన ఆ ఏరియాలలో ఇన్ఛార్జ్ తీసుకొని మొత్తం కాలుకి బల్పం కట్టుకొని తిరిగిండు. మొత్తానికి మొత్తం బీజేపీ గెలిచినాయి. ఢిల్లీలో ప్రచారం చేసిండు, నేను గ్యారంటీ మీకు, నేను మీకు గ్యారంటీ, నేను వచ్చిన తర్వాత అన్ని అమలు చేపిస్తా అని చెప్తే ఒక్కడు కూడా రాలేదు. గుండు సున్నా. పాపం నరేందర్ రెడ్డి, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఇన్నొన్న పైసలు పెట్టుకున్నాడు, ఆయన కాడికి ప్రచారం చేసి ఆన్ని డాన్స్లో కలిపిండు తప్ప ఈయన ఎక్కడికి పోయినా బీజేపీకే పనిచేసేస్తుండు తప్ప ఈయన కాంగ్రెస్ పార్టీకి కన్ పనిచేస్తలేడు. పదివేల శాతం ఆయన బీజేపీ మనిషి, మోడీ మనిషి. ఎప్పుడు కూడా మీరు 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 గుర్తుపెట్టుకోండి, తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని దుర్మార్గాలు, ఇన్ని దాష్టికాలు, ఇన్ని నియంత్రిత పాలన, ఇంత నియంత్రిత పోకడలు జరుగుతున్నాయి కదా.
అంటే ఆ భావజ
ఏ రోజైనా బీజేపీ బీఆర్ఎస్ కొట్లాడినట్టు కొట్లాడిందా? ఎక్కడైనా ధర్నాలు చేసిందా? రోడ్ల మీద కూసుందా? రైతులకు అండగా నిలబడ్డదా? మూసి బాధితులకు అండగా నిలబడ్డదా? లగచర్ల బాధితులకు అండగా నిలబడ్డదా? నిరుద్యోగులకు అండగా నిలబడ్డదా? ఆటో కార్మికులకు అండగా నిలబడ్డదా? ఎవ్వనికి కూడా అండగా నిలబడలేదు బీజేపీ. ఎందుకు అని అంటే వాడు మన మనిషి అబ్బాయి, దాంట్లో పనిచేస్తుండు, ఆ కాంగ్రెస్ని ఖతం చేస్తుండు, రేపు కాంగ్రెస్ని ఖతం చేసి మన దాంట్లోకే వస్తాడు అనే కాన్సెప్ట్లో వాళ్ళు ఉన్నారు. పర్ఫెక్ట్ కాన్ కా revanthreddy అనేటోడు బీజేపీ మనిషి, బాజాప్తగా ఆయన బీజేపీ మనిషి. మేము ఒకటే అప్పీల్ చేస్తూ ఉన్నాం, కరుడు కట్టినోళ్ళు అదేవిధంగా నిబద్ధతతోటి నికార్సైన కాంగ్రెస్ నాయకులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం మేల్కొని
అంటే revanthreddy దగ్గర కాంగ్రెస్ భావజాలాలు కనిపిస్తలేదు, బీజేపీ భావజాలాలు కనిపిస్తుంటారు. అంటే ఆర్ఎస్ కార్యకర్త గుర్తిస్తున్నారు మీరు.
పదివేల శాతము అరే నువ్వు గమ్మత్తన్నావు, నువ్వు ఏ రోజైనా ఆయన జై తెలంగాణ అనలే ఇప్పటి వరకు, ఇప్పటి వరకు జై తెలంగాణ అనలే.
ఓకే. అవును అవును.
ఆయన తెలంగాణ మీద కానీ కాంగ్రెస్ మీద కానీ ఎటువంటి ప్రేమ లేదు ఆయనకు. Is the purely positive మన బీజేపీ పదివేల శాతం. ఎందుకు బడే బాయ్ అంటాడు ఆయన, బడే బాయ్ ఆడా చోటే బాయ్ ఈడ బరాబర్. అరే నాయన నువ్వు నిమ్మలంగా ఉండు, దాంట్లో మేము రమ్మన్నప్పుడు రా అంతే. నువ్వు దాంట్లో ఉండు, దాన్ని మొత్తం ఖతం చేయి, కాంగ్రెస్ పార్టీని మొత్తం ఖతం చేయి, మళ్ళీ రానున్న యాభై సంవత్సరాల వరకు రాకుండా చెయ్యి, తర్వాత నిమ్మలంగా దీంట్లోకి రా అని చెప్పేసి ప్యూర్ గైడ్ గైడ్ లైన్స్ ఉన్నాయి వాళ్ళకు. సో ఆ విధంగానే వాళ్ళ ఆ బీజేపీ వాళ్ళు రేవంత్ రెడ్డికి ఇచ్చిన టాస్క్ని వాడు క్లియర్గా ఇంప్లిమెంట్ చేస్తుండు తెలంగాణలో.
రాబోయే రోజులలో ఇక్కడ మీరు చెప్పుకొస్తా ఉన్నారు కదా, బీఆర్ఎస్ పార్టీని పట్టం కట్టబో కట్టబోతున్నారు ప్రజలు అనుకుంటా మీరు చెప్పుకొచ్చారు. కానీ ఎంపీ ఎలక్షన్లో కూడా మీకు సహకరించారు కదా జనాలు, మాకు ఓట్లు వేస్తారు అన్నట్టు కూడా మీరు భావించారు కదా, ఎందుకు జీరో రావాల్సిన పరిస్థితి కనిపించింది?
అన్న ఇప్పుడు M P election complete different different అది అది కేంద్రానికి సంబంధించిన ఎంపీ ఎలక్షన్స్.
Okay
సో కేంద్రంలో ఎవరు ఉంటారు అనేది ఆ జనాలు, ఇప్పుడు బీఆర్ఎస్ ఇక్కడ గవర్నమెంట్లో లేదు, రేపటి రోజున వీళ్ళు ఎంపీగా గెలిచినా కూడా అక్కడ ఏం చేసేది ఉండదు కావచ్చు అని చెప్పేసి కే జనాలు కూడా ఆ రకంగా ఆలోచించి కేంద్రంలో బీజేపీ వస్తుంది కావచ్చు అని చెప్పేసి ఆ రకంగా బీజేపీ కేసీఆర్ తప్ప అదేదో బీజేపీ మీద ప్రేమతోటో అట్లని కాదు. అప్పుడు కూడా ఇబ్బందులు పడ్డారు కదా, అప్పుడు కూడా మాకు విపరీతమైన ఓట్లు వచ్చినాయి బీఆర్ఎస్ పార్టీకి, అట్లేం లేదు, నువ్వు అట్లేం టెన్షన్ పడద్దు. ఇవాళ బీజేపీకి సంబంధించిన కాంగ్రెస్ సంబంధించిన సర్వేలల్లో మొత్తం బీఆర్ఎస్ గెలిచిందని చెప్తుర్రు, వాళ్ళ వర్గాలు చెప్తున్నాయి.
okay
స్వయాన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ట్విట్టర్ హ్యాండిల్లోనే పెడితే, సర్వే పోల్ పెడితే దాంట్లో ఏ విధంగా రెస్పాన్స్ వచ్చింది అనేది తెలుసు. ఆ నెక్స్ట్ డేనే పోయి వీడు revanthreddy అనేటోడు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నది కూడా అందరికీ తెలుసు.
okay
కాబట్టి ఎటువంటి డౌట్ లేదు దాంట్లో. నువ్వు ఏ సర్వే చూసినా ఎటువంటి ఏం చూసినా జనాలను అసలు నువ్వు తీసుకపోయి బీజేపీ గుద్దమన్నా తీసుకపోయినా గుద్దుతారు తప్ప ఆడ బీఆర్ఎస్నే గుద్దుతారు వాళ్ళు తప్ప వేరే ఏది లేదు. పరిశాన్లా లేరు జనాలు, ఫుల్ క్లారిటీ తోటి.
మీ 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 నాయకుడు బయటకు వస్తా ఉన్నాడు కదా నెక్స్ట్ మంత్ ఇరవై ఏడో తారీఖు అనుకుంటే ఏదో బహి బహిరంగ సభ పెడుతున్నట్టు కూడా ప్రచారం సాగుతుంది. ఎట్లా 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 ఉండబోతుంది ఒకవేళ వస్తే kcr గారు బయట వస్తుందంటే ఒక ప్రభంజనం సృష్టిస్తుంది అన్నట్టుగా ఉందా?
ఇప్పుడు వాళ్ళ పదివేల శాతం అన్నా నీకు తెలంగాణ రాష్ట్ర ఇప్పుడు బి టీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పుడు ఏప్రిల్ ఇరవై ఏడు నాడు రెండు వేల ఒకటిలో పుట్టింది. ఆ తదు తదనంతరం నాలుగు నెలల్లోనే పంచాయతీ ఎలక్షన్లు వచ్చినాయి. పంచాయతీ ఎలక్షన్ మొత్తం డ్రాస్టిక్గా మొత్తం స్వీప్ చేసి పడేసింది. ఆ రకంగా ఇవాళ కనబడుతుంది నీకు చూడు.
ఓకే.
ఇరవై ఏడు నాడు kcr గారు వస్తున్నారు. వీళ్ళు ఇచ్చిన హామీలు, వీళ్ళు ఇచ్చిన గ్యారంటీలు, వీళ్ళు ఇచ్చిన అబద్ధపు మోసాల మీద ఏదైతే పునాదుల మీద వీళ్ళు గద్దెనెక్కిర్రో వాటిని అంతటిని kcr గారు జనాలకు విపులంగా వివరించి రేపటి రోజున జరిగే నష్టాల గురించి, బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ గెలిస్తే లాభాల గురించి వివరించి చెప్తారు. మాకు కూడా కార్యాచరణ ఉన్నది, మమ్మల్ని కూడా జనాలకి క్షేత్రంలోకి పంపిస్తారు, మా పనులు మేము చేస్తాము. రేపటి మీరు చూడండి, మీరు చూడండి ముప్పై మూడు జిల్లాలకు సంబంధించిన ముప్పై మూడు జడ్పీ చైర్పర్సన్లు బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది చేసుకోబోతుంది ఇది రాసుకోండి మీరు.
కానీ kcr గారు ఇక్కడ ప్రధానంగా మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు ఒక క్వశ్చన్ మార్క్ ఇక్కడ ఏంది, అసెంబ్లీకి kcr ఎందుకు పోవట్లేదు అన్న దానిపైన ఒకటి చర్చ సాగుతుంది. ఎందుకు పోవట్లేదు అంటే ఏమని సమాధానం చెప్తారు మీరు?
ఇప్పుడు అసెంబ్లీకి పోతాడు, ఏం పోతాడు చెప్పు, ఏ దేనికి అవసరం ఏమున్నది?
పోతాడు, అవసరం వచ్చినప్పుడు పోతాడు. రేపటి రోజు ఆయనకు గతంలో కాలుకి దెబ్బ తాకింది, రెస్ట్లో ఉన్నాడు, ఇప్పుడు నెక్స్ట్ సెషన్ నుంచి వాళ్ళు పోతాడు. దాంట్లో ఏం తప్పేమున్నది?
ఓకే,
ప్రతిపక్ష పార్టీగా నిర్మాణాత్మకమైన విమర్శ చేస్తుర్రా లేదా పార్టీ నుంచి వెళ్ళి? హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఆయన బాధ్యత.
అంటే వాళ్ళని తట్టుకోవట్లేదు.
ఎవరిని
అంటే ఇప్పుడు మీ మీ అంటే ప్రతిపక్ష నాయకులను కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు తట్టుకుంటలేరు అన్నట్టుగా చెప్తా ఉన్నారు కదా మీరు.
వాళ్ళ కనీసం వీళ్ళకు కేటీఆర్ గారికే సమాధానం చెప్పేంత తెలివి లేదు వీళ్ళకు. ఆయనే చెమటలు పట్టిస్తుండు అసెంబ్లీలో, ఇంకా kcr అవసరమా వాళ్ళకు చెప్పు నాకు ఒకటి. ఇప్పుడు హరీష్ రావు గారే ముచ్చెమటలు పెట్టిస్తుండు ఒక్కొక్కరిని, కేటీఆర్ గారే ఇక మాట్లాడుతా అంటే వీళ్ళకి ఏం ఆన్సర్ ఇవ్వాలో అర్థం కాని పరిస్థితి. kcr గారి లెవెల్లో వీళ్ళకి అద్దు, అవసరం కూడా లేదు. వీళ్ళంతా ఉత్తదే ఉత్త కథ. వీళ్ళకు kcr అంత స్థాయి వల్ల వీళ్ళు అవసరం లేదు. kcr ఎక్కడేం మాట్లాడాలి, kcr గారు వాళ్ళని గైడ్ చేస్తున్నారు, కేటీఆర్ గారిని గైడ్ చేస్తున్నారు, హరీష్ రావు గారిని గైడ్ చేస్తున్నారు, మిగతా నాయకులందరినీ మా యొక్క బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరిని గైడ్ చేస్తున్నారు. మీరు నిర్మాణాత్మకంగా ప్రజాస్వామ్యబద్ధంగానే మీరు జనాలలో ఉండాలి, ప్రతిపక్ష పాత్ర పోషించాలి. మనకు ఇచ్చిర్రు కాబట్టి మ్యాండేట్, అదేవిధంగా ఐదు సంవత్సరాలు వాళ్ళకి అధికారం ఉండని వాళ్ళు చేసిన తప్పులను వాళ్ళు ఏ విధంగా అను అనుసరిస్తున్నారు జనాల పట్ల తీరును మనం జనాలకు వివరించే ప్రయత్నం చేయాలని చెప్పేసి ఎప్పటికీ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. బయటికి వచ్చి వీళ్ళ లెక్క కుక్క లెక్క మాట్లాడేంత ఆ తెలివి తక్కువ కాదు kcr. వీళ్ళు పొద్దుగాలేస్తే రెచ్చగొట్టే రావాలే పులి బయటికి అని మాట్లాడితే ఆయన వీళ్ళు చెప్తే రాస్తాడా ఆయన? ఆయన ఒక వ్యూహం వ్యూహం కలిగినోడు.
పా
దేశంలో ఉన్నటువంటి దాదాపుగా వందలాది పార్టీలను ఒప్పించి సంతకాలు పెట్టించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినోడు. ఈ దొంగలకు, ఈ సద్దులు మోసేటోళ్లకు, ఈ బ్యాగులు మోసేటోళ్ళు రెచ్చగొడితే వచ్చి మాట్లాడతాడు ఆయన? అవసరమే లేదు. సో వాళ్ళు ఉన్నోళ్ళకి సమాధానం చెప్పే సోయలేక చెత్తగా దద్దమ్మలు వీళ్ళు వీళ్ళు మాట్లాడితే అయ్యా నెవర్ అన్న
కానీ ఇక్కడ పరిపాలన పక్కన పెట్టేసి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ప్రధానంగా దృష్టి పెట్టినట్టు కనిపిస్తూ ఉన్నది. అంటే ఎందుకు అంత టార్గెట్ చేయాల్సిన అవసరం ఏమైనా వచ్చిందంటే ఏమో సమాధానం చెప్తారు?
అన్న. ఇగో వీళ్ళు ల్యాండ్ ఆర్డర్ ఎవరి దగ్గరనే? హోమ్ మినిస్టర్ ఎవడు తెలంగాణ రాష్ట్రానికి?
Revanth Reddy.
Revanth Reddy. Land order ఎవరి కింద పనిచేస్తుంది? రేవంత్ రెడ్డి కింద పనిచేస్తుంది.
revanthreddy.
ఏసీబీ ఎవరి కింద పనిచేస్తుంది? రేవంత్ రెడ్డి కింద పనిచేస్తుంది. ఐటీలు ఎవరి ఎవరి కింద పనిచేస్తాయి? రేవంత్ రెడ్డి కింద పనిచేస్తాయి. ఏం బిక్తనే మరి? ఇప్పుడు సూటిగా అడుగుతాం భయ్, అరే బాజాప్తగా నీకు ఫోన్ ట్యాపింగ్ kcr చేసిండే అనుకో అనుకో మరి నీకు సంబంధించిన వర్గాలు ఇప్పుడున్న వర్గాలు ఏం చేస్తున్నాయి? నిఘా వర్గాలు కానీ సంబంధిత ఈ వర్గాలు ఏం చేస్తున్నాయి? తీసుకపోయి జైలు వేయచ్చు కదా, అంత ధైర్యం ఎందుకు చేస్తలేరు మరి? మరి వాళ్ళేమో దాక్కోలేదు ఎక్కడ, ఈ బాజాప్తగా బయటనే ఉన్నారు, జనాల మధ్యనే ఉన్నారు, జనాలతోటే తిరుగుతూ ఉన్నారు. మరి అలాంటప్పుడు ఆ శాతగాని మాటలు ఎందుకు మాట్లాడాలి? ఎవరైనా ఏ గవర్నమెంట్ అయినా ఫోన్ ట్యాప్ చేస్తుంది, అది గవర్నమెంట్కి సంబంధించిన సెక్యూరిటీ వర్గాలు చేస్తాయి. అవి హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాయి.
ఓకే.
కేంద్రంలో ఉన్న వాళ్ళు కూడా చేస్తారు, ఐఎస్ఐ తీవ్రవాదులే చేస్తారు, అదేవిధంగా కోవట్లే చేస్తారు, ప్రతిదీ వాళ్ళకు సెక్యూరిటీ పర్పస్లో చేస్తారు. ఆ విధంగా అధికారులు చేసి ఉంటారు. వీళ్ళకేం సంబంధం?
kcr కి ఏం సంబంధం? kcr ఏమన్నా దాంట్లో నిపుణులా? kcr కి ఏం సంబంధం? నువ్వు గమ్మతున్న వీళ్ళు దొంగలు, అంతా డైవర్ట్ చేయాలి.
ఓకే.
కాళేశ్వరం కూలిపోయిందని ఒక రకమైన డైవర్ట్ చేసిర్రు, ఫోన్ ట్యాపింగ్ అని ఒక రకంగా డైవర్ట్ చేసిళ్ళు, అదే లిక్కర్ స్కామ్ అని ఒక రకంగా డైవర్ట్ చేసిళ్ళు, లగచర్ల తీసుకొచ్చి అదొక డైవర్ట్ చేసిళ్ళు, మూసి అని మొత్తం డైవర్ట్ చేసిళ్ళు, మన మీద హైడ్రా తీసుకొచ్చి అదో రకమైన డైవర్ట్ చేసిళ్ళు. వీళ్ళు ఇచ్చిన హామీలను మొత్తం జనాలకు బట్ట బయలిప్పి ఇవాళ నాలుగు కోట్ల జనాలకు విప్పే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి జనాలు తెలివిగా మారుతుర్రు కాబట్టి ఈ ఎక్కడ డైవర్ట్ కావాలని చెప్పేసి ఇలాంటి దుకాణం పట్టుకొస్తారు, సెన్సిటివ్ ఇష్యూలను పట్టుకొస్తారు వాళ్ళు తప్ప వీళ్ళకి ఏది లేదు, లే ఏది లేదు.
ఓకే ఓకే.
ఇప్పుడు మన కేటీఆర్ గారి మీద ఈ రేస్ అని పట్టుకొచ్చి ఏమైంది?
అవును అవును.
అంత లోటపీస్ దుకాణం పట్టుకొచ్చి ఏదో చేస్తారు తప్ప వీళ్ళతో అయ్యేది లేదు, పీకేది లేదు.
కానీ ఓటుకు నోటు కేసులో వ్యవహారంలో చూసుకుంటే అంటే బీజేపీ ఓటుకు నోటు కేసు ఉందనేసే బీజేపీ తోటి టైఅప్లో ఉన్నారంటే ఎట్లా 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 చెప్తారు, సమాధానం చెప్తారు? ఎందుకంటే ఏ వన్ ఏ వన్ ఇక్కడ ఉన్నాడు, ఏ వన్ అక్కడ ఉన్నాడు, ఏ టూ ఇక్కడ ఉన్నాడు అన్న అన్నట్టు కూడా ఒక వర్గంలో చర్చ సాగుతుంది. ఎట్లా చూస్తారు దీన్ని?
ఇప్పుడు నాడు బిఆర్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత అక్కడ చంద్రబాబు నాయుడుకు సంబంధించిన తెలుగుదేశం గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత వీళ్ళు జీర్ణించుకోలేక తెలంగాణను మొత్తం ఆగం చేయాలి, ముందుకు పోతున్న తెలంగాణను కాళ్ళ కట్టబెట్టి మొత్తం పండబెట్టాలని చెప్పేసి రేవంత్ రెడ్డిని పట్టుకొచ్చి ఇక్కడున్న ఎమ్మెల్సీలను కొనాలి, ఇక్కడున్న ఎమ్మెల్యేలను కొనాలని చెప్పేసి దాదాపుగా సంచులతోటి వాడు పంపించిండు. అడ్డంగా దొరికిర్రు వాళ్ళు, అడ్డంగా యాభై లక్షల బ్యాగ్ తోటి దొరికిర్రు.
అవును.
ఇవాళ కోర్టులను మేనేజ్ చేసి జడ్జిలను మేనేజ్ చేస్తే కాని పని అది. అది రిజర్వ్ అయి ఉన్నది. వాడు ఏ వన్ వాడు ఏ టూ ఈడు అని చెప్పేసి తేలి ఉన్నది. revanthreddy డ్రైవరే స్వయాన చెప్పేసిండు, నేనే పట్టుకొచ్చినా, నా సార్ చెప్తే పట్టుకొచ్చినా అని చెప్పిండు, కోర్టులో చెప్పిర్రు, అదంతా రిజర్వ్ అయింది తీర్పు. ఎక్కడ మేము మళ్ళా జైలుకు పోతే ఇక్కడ మొత్తం ఆగమవుతుంది అని చెప్పేసి వాళ్ళిద్దరు కలిసి బీజేపీ తోటి ములాఖతులో ఉన్నారు. సరే రేపటి రోజున చూద్దాము, పదివేల శాతం జనాల ముందైతే ఉన్నది కదా, ఆ యొక్క ఒక్క రీజన్ తోటే వాళ్ళు బీజేపీ తోటి ఉన్నారు. వాళ్ళు రేపటి రోజున బీజేపీని కూడా బ్లాక్మెయిల్ చేస్తారు వాళ్ళు పదివేల శాతం. ఇది ఒక్కటి లేకపోయింది అనుకో బీజేపీని బ్లాక్మెయిల్ చేస్తారు. అందుకోసమే బీజేపీ ఆడుతున్న డ్రామా.
కోటి కోటి మంది పైగా కోటీశ్వరాలను చేస్తామన్నట్టు కూడా నిన్న ఒకటి స్టేట్మెంట్ ఇచ్చిండు, పేపర్లో వచ్చిన చూసిన దాఖలాలు కనిపిస్తూ ఉన్నది. ఎట్లా చూస్తారు మొత్తానికి? అంటే అది పాసిబుల్ అయ్యే అంశం కనిపిస్తూ ఉన్నదా?
అన్న మా ఇంట్లో ఇద్దరు ఆడోళ్ళు ఉన్నారన్న, మా అమ్మ ఉన్నది, మా చెల్లి ఉన్నది. వచ్చి గవర్నమెంట్ వచ్చి పదిహేను నెలలు అవుతుంది, ప్రతి నెల రెండు వందల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు. అంటే మనిషికి ఎంత అన్న? ముప్పై వేలు. ముప్పై వేలు ఇంటూ ఇద్దరు అరవై వేల రూపాయలు మాకే బాకీ ఉన్నాడు ఆడు. కోటి మందిని కోటీశ్వర్లు ఏడ చేస్తాడు అన్న వీడు? ఏహే వాడు ఉత్త కథ. ప్రతి క్లారిటీ మహిళలు ఇంకా తెలివి కలలు, తెలంగాణ రాష్ట్ర మహిళలు వీర నారులు అంటారు మనల్ని.
ఓకే
రాణి రుద్రమాదేవి, చాకలి ఐలమ్మ లాంటి వాళ్ళు పుట్టిన నేల ఇది. అట్లాంటి వాళ్ళు వాళ్ళ వారసత్వాన్ని పురికిపుచ్చుకున్న మహిళలు ఇవాళ ఈ దొంగ మాటలు వింటే నమ్ముతారా?
ఓకే.
నమ్ముతారా నువ్వు చెప్పు? కోటి మందిని కోటీశ్వరులు ఎట్లా చేస్తాడు వీడు? ఇవాళ వీళ్ళకి సంబంధించిన, వీళ్ళ కుటుంబాలకు సంబంధించిన వీళ్ళ మహిళలు కోటీశ్వరులు అవుతారో కారు తప్ప ఎస్సీ ఎస్టీ బీసీలు బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కడ కారు. కోటీశ్వరులు ఏ రకంగా చేస్తారో చూద్దాం. మరి చేస్తే మంచిదే, కానీ ఇచ్చిన హామీలను ఫస్ట్ నెరవేర్చాలి కదా. మహిళలకు స్కూటీలు ఇస్తా అన్నాడు, అవి ఫస్ట్ ఇచ్చి చూడు.
కానీ నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు కదా, ఆరు గ్యారంటీలు మాతోటి కావు, అమలు అయ్యే ప్రసక్తి లేదు కూడా కనిపిస్తా అంటే చెప్పుకొస్తా ఉన్నాడు కదా. ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, ఆరు గ్యారంటీలు అమలు కావు మాతోటి కాదనుకుంటా కూడా చెప్తా ఉన్నాడు. దీన్ని ఎట్లా చూస్తారు?
వాళ్ళు ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయాలంట. ఈ మంత్రులు ఎమ్మెల్యేలు అందరిలో కిడ్నీలు అమ్మినా కావు, వాళ్ళ కిడ్నీలు అమ్మినా కూడా అవి కావు. ఎందుకనంటే వాళ్ళకి ఆ క్లారిటీ ఉందన్న, వాళ్ళకి ఆ క్లారిటీ ఉన్నది. మనము జనాలను ఇన్ని రోజులు బ్లఫ్ చేసినాము, ఇన్ని రోజులు మోసం చేసినాము, ఇక మనల్ని దంతరు, ఇంకా గీయ మాటలు అన్నాం అనుకో ఇంకా ఈ ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు మనల్ని అని చెప్పేసి క్లారిటీకి వచ్చిర్రు. వచ్చిన తర్వాత ఇప్పుడు సోయొచ్చి ఈ మాటలు మాట్లాడుతారు. కానీ నువ్వు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే మాత్రం కంపల్సరీ తంతారు కదా, బాజాబ్తా ఉరికిస్తారు కదా. ఈ నేల అట్లాంటిదే కదా, ఈ గడ్డ పోరాడే తత్వమే కదా. కాబట్టి అదే జరుగుతుంది. వీళ్ళు చాలా తొందరగా ఇప్పటికైనా ఇప్పటికైనా kcr గారిని తిట్టుడో కేటీఆర్ గారి మీద కేసులు పెడతా అన్నాడు ఆపేసి వీళ్ళు ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టి జనాలకు ఏ రకంగా మంచి చేస్తే, kcr కంటే ఒక్క పని మెరుగ్గా చేస్తే మనల్ని కొంచెం ప్రేమిస్తారు కావచ్చు జనాలని. ఆ సోయికి వచ్చి ఏదైనా పని చేయాలనుకుంటే చేస్తే వీళ్ళని నమ్ముతారు. కానీ ఇంకా గయ్య అబద్ధాల మాటలు, kcrని తిట్టుడు, కేసీ కేటీఆర్ని జైలు వేస్తా అంటే మాత్రము జనాలు నమ్మరు. రేపటి రోజున గిదే వీళ్ళను రివర్స్ అయ్యి మళ్ళీ వీళ్ళను ఉరికిస్తారు.